sri chakra అంటేనే ఎంతో పవర్ఫుల్. అది ఎక్కువగా దేవాలయాల్లో మాత్రమే ఉంటుంది.
ఓకే.
ఎక్కువగా అది అమ్మవారి దేవాలయాలలో, అమ్మవారు కొలువు తీరినటువంటి దేవాలయాలలో విశేషంగా కూడా sri chakra న్ని పెట్టడం జరుగుతుంది.
sri chakra.
ప్రతిరోజు కుంకుమార్చన లేదా శుక్రవారాలతో అభిషేకము, కుంకుమార్చన, ఇట్లా దానికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజలు పునస్కారాలు ఎక్కువగా కూడా ఉంటాయి. సో ఏదో మనం ధనం కోసము తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ ఇబ్బంది, దానికి సంబంధించినటువంటి పూజలు కరెక్ట్గా చేయకుంటే. సో sri chakra అనేటువంటిది మనకు తూర్పు దిశలో ప్రతిష్ఠించుకున్న తర్వాత ఇంట్లో రోజు అభిషేకం చేయాలి పంచామృతాలతో లేదా ఆవు పాలతో, చక్కగా కొబ్బరి నీటితో అభిషేకం చేసుకున్న తర్వాత దానికి ఖచ్చితంగా ధూపము దీపము వేసి మహానైవేద్యం పెట్టాలి.
ఆహా!
రోజు పెట్టాలి.
రోజు
నువ్వు sri chakra నికి మహానైవేద్యం పెడుతున్నావు అంటే నువ్వెట్లుండాలి? ఫస్ట్
నిష్టగా ఉండాలి.
అమ్మవారు ఎట్లా ఉంటుందో అంతటి ఓపిక, అంతటి నిష్ఠతో ఉండాలి.
అవును. <clears throat>
నాన్ వెజ్ కానీ డ్రింకింగ్ కానీ ఇలాంటి చెడు అలవాట్లు అనేటువంటివి ఇంట్లో ఉండకూడదు.
అవును.
ఒక గుడిలాగానే అయిపోయింది నీకు అది.
అవును.
సో అంతటి ఓపిక, అంతటి పరిస్థితి మీకు అమ్మవారు ఇస్తే 100% పెట్టుకోవచ్చు.
<coughs> హ్మ్.
సో ఎవరైతే 5 రోజులు బాగుండలేని పరిస్థితిలో ఉంటుందో ఆ రోజు మీ పిల్లలతో కానీ లేదా మీ హస్బెండ్తో కానీ అది అభిషేకం చేయించాలి, నైవేద్యం పెట్టిపోయాలి.
హ్మ్. <clears throat> హ్మ్.
మీరు అటు దిక్కు పోవద్దు, కనీసం అటు వైపు కూడా నడవద్దు.
అది. నీడ గూడా పడొద్దు అంటారు.
అదే ఖచ్చితంగా.
అవును.
సో సపరేట్గా మనకు ఒక రూమ్ ఉంది, సపరేట్గా మేము వెళ్ళిపోతున్నాం అనుకున్నప్పుడు మీరు ఆ స్టెప్ తీసుకోవచ్చు, 100% పెట్టుకోవచ్చు.
పెట్టుకో. హ్మ్.
అంతటి ఓపిక, అంతటి నిష్ఠ ప్రతిరోజు ఉదయము సాయంత్రము ధూపం వేయాలి.
వెయ్యాలి.